వీడియో వస్తుంది. రేపోని అనే గ్రామానికి గృహవాస్తు జాతక పరిశీలన వెళ్ళడం అనేది జరిగింది. అయింది. అటు ఇల్లు ఎత్తు అయింది, ఇటు సైడ్ డౌన్ అయింది. మట్టి లెవెల్ ఎత్తు అయింది లెక్క. కొంచెం వాస్తవం చెప్పాలంటే వెంకటేష్, ఈడ ఇల్లు కట్టినప్పుడు ఈయనకు ఓకే అవుతుంది. ఇప్పుడు కాంటాక్ట్ ఎట్లుందంటే ఇక్కడ ఈడి వరకేనా?
ఇది ఉత్తరకాండకు తీసిన సార్. అదే ఆ జాగా మొత్తం మనదే.
కట్ అయిందా?
కట్ అయింది. ఉత్తరకాండకు పెట్టి
సూపర్ ఉన్నదే బాబు. ఉన్నది కానీ ఒక పని చేయాలి, ఇది కట్టాలని కాన్సెప్ట్ ఉంది కదా నీకు బాగా. మీ వాడు వచ్చినాక ఒక రోజు, మీ బాబు వచ్చినాక, ఇప్పుడు మీ కొడుకు వచ్చినాక ఏం చేయాలంటే, ఒక అక్కడ కర్ర కట్టిందిరా, ఆ? ఆ కర్ర కంచొని ఒక గ్రీన్ది తీసుకురా, లేదా తడకన కట్టు, అక్కడ నుంచి ఆడి వరకు తడక కట్టి ఈ జాగా మీకు సంబంధం కాదని మూసేయాలి.
మూసేయాలి. వదిలేయాలి.
అప్పుడు ఇల్లు అవుతుంది ఇది. ఎందుకంటే ఇక్కడ ఈడ జాగ ఉండి ఇది లోతున్నది, దానికన్నా 2-3 ఫీట్ల కిందికి ఉన్నది.
ఉన్నది.
ఆ ఇల్లు ఉన్నాక ఇల్లు కట్టడం అనేది తరం కాదు.
నేను ఏమనేది ఏంటంటే ఇక్కడ మట్టి పోతే సెట్ అవుతుందా?
మట్టి పోసినా కూడా ఆడ అంత ఎత్తుతో ఇల్లు ఉన్నప్పుడు ఇక్కడ నువ్వు మట్టి పోసుకో అని చేసి పిల్లర్లు వేసుకున్నాక మట్టి పోసుకుని తీరా.
అది సపరేట్ చేయాలి. అది అటే ఉండాలి, ఇది ఇటే ఉండాలి.
ఇప్పుడు ఎందుకు పిల్లర్లు కొట్టుకున్నాక ఎంత మట్టి పడుతుంది, దాని సిచ్యువేషన్ బట్టి పడుతుంది అది.
అంతే.
ఇప్పుడు మనం ఎంత మట్టి పోసినా ఎట్లా తెలుస్తుంది? మళ్ళీ మట్టి పోసినా మళ్ళీ పిల్లర్ తీయాలి.
తీయాలి, తోడాలి.
ఇప్పుడు వచ్చేసి రెండు మూడు పిల్లర్స్, మూడు పిల్లర్ పడ్డా బ్రహ్మాండంగా రెండు రూములు, ఒక రెండు రూములు పడతాయి.
కాలు పడుతుంది.
ముందు హాలు, కిచెన్, బెడ్రూమ్ అన్ని హై క్లాస్ పడతాయి.
తీసాను సార్, 24 పెట్టినా ఇటు.
చేయొచ్చు. ఓకే, మంచిగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. కానీ ఆడికి మాత్రం నేను చెప్పినట్టు ఇది కట్టితే ఇది ఈ ఇల్లుకు బలం వస్తుంది, ఈ జాగు బలం వస్తుంది, అప్పుడు మనం ముందుకెళ్ళవచ్చు అట్లా.
కావాలి.
అంతే తప్ప నువ్వు డైరెక్ట్ ఆడ ఉన్నాక కట్టాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. స్నానాల పర్పస్ అది. ఇంకొకటి అంత ప్లేస్ ఉండడం అనేది ఏంటంటే ఇల్లు చుట్టూ 5 ఫీట్లు 4 ఫీట్లు ఉంటేనే చాలు. అట్లాంటిది నువ్వు ఎంత పెట్టినావు అంటే దగ్గర దగ్గర ఈ నుంచి అక్కడికి ఒక 25 నుంచి 30 ఫీట్ల పొడుగు ఉన్నది. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఇల్లు టోటల్ అది ఇగో ఇల్లుగా అనిపించదు.
అంతే.
కాబట్టి నేను అదే అన్నా, మీ బాబు పర్పస్ వచ్చిన రోజు ఒకసారి ఇట్లాంటిది ఇట్లా కట్టేసేయి, అటు సైడ్ ఎప్పుడు కానీ తర్వాత స్టార్ట్ చేసేటప్పుడు ముగ్గు పోసేటప్పుడు అది పోసి ముగ్గు పోసి ఇల్లు అయినాకనే దీని సంగతి దీన్ని చూసుకుంటాం ఉంటే ఉపగ్రహంగా ఉంటుంది, లేదంటే ఏమైనా చేయొచ్చు దాన్ని తర్వాత విషయం. ఏమైనా మీకు ఇటే ఉంటుంది, లేకపోతే ఆయన అటే ఉంటుంది ఎన్నడైనా అట్లా కూడా.
ఆ పర్పస్ చేద్దాం. ఇది ఒకటి కూడా కొంచెం చుట్టూ మట్టి పోయడానికి ప్రయత్నం చెయ్యి. ఆ శివుడు అనేది మాత్రం ఏంటంటే, సరే దేవుని మాయ అన్నాం కదా, పరమేశ్వరుని పర్పస్ లో అనుగ్రహం వచ్చినప్పుడు మీకు కొంచెం ఇబ్బంది జరిగింది అన్నావు కదా, దాన్ని ఆలోచన చేద్దాం. ఇంకోటి ఉప్పలమ్మ తల్లి పర్పస్ అన్నావు కదా, అది చూద్దాం. మీకు కొద్ది రోజులలో ప్లాన్ చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ అక్కడ ఏమైనా చేయాలంటే ఇక్కడ కానీ అక్కడ కానీ మట్టి పోసి చేయాలి. ఒకవేళ ఈ కాలేజ్ చూద్దాం, అది కూడా కరెక్ట్. మురళి కృష్ణ పేరు ఏమంటారు అందరు?
మురళి. మురళి
మురళి అంటారు, కృష్ణ పిలవరు.
కృష్ణ రేరుగా.
రికార్డులో కృష్ణ ఉందా?
రికార్డులో అయితే కృష్ణ.
కొంచెం స్ట్రైట్ కూర్చో. అదంటే నీకు బాగా ఇష్టం కానిస్టేబుల్ అంటే. హైట్ గీట్ కరెక్ట్ ఉన్నావు కదా, సరిపోతాడు కదా. ఇప్పుడు ఎంత ఉంటుంది ఏజ్?
26.
26. వీళ్ళు ఎవరు?
అక్క.
అక్క అక్క.
మామయ్య.
Okay right. Hyderabad ప్రకారముగా హన్మకొండ అయినా బెటర్. హన్మకొండ 80, 81, 82 వస్తుంది. హైదరాబాదు 81, 80 అట్లా. 80.
సేమ్ ఇంచుమించులో ఉంది.
ఇంచుమించులో రెండు అదే ప్లేస్ లో ఆ పైసల బలాల్లో ఉంది. కాబట్టి ఇక్కడ మనం హైదరాబాద్ కన్నా హన్మకొండ ఎంపిక చేసుకోవడం బెటర్. ప్లస్ అక్కడ ఈయన కనుక ఇంకేమైనా తోడైతే, గవర్నమెంట్ ఫెసిలిటీస్ కనుక ఇస్తే, అట్లాంటి కనుక ఏమైనా ఉంటే మార్నింగ్ వర్క్స్ అంటే మార్నింగ్ పర్పస్ లో ఇవన్నీ ఉంటాయి కదా, వీళ్ళు చేసే ఎక్సర్సైజ్లు అవన్నీ ఉంటాయి, అట్లాంటివి ఉంటాయి. అవి చూసుకుంటూ అట్లా ముందుకు వెళ్ళడం బెటర్. లేదు స్వామి, లేదంటే హైదరాబాద్ లెవెల్ ఏదైనా వర్క్ దొరికితే అది చూసుకుంటూ అట్లా ఏమైనా చేయాలంటే అట్లా కూడా చేసుకో.
వర్క్ అంటే ఏం లేదు, ఇదే.
మరి ఒకటి నీకు ఒకటి చెప్తున్నా బాబు, వినరా బాబు, నీకు ఇదివరకు ప్రయత్నం చేసినావా?
ఇది వరకు అప్పుడు హెల్త్ బాగాలేక అంత
చేయలే, సానుకూలత లేదు. ఎప్పుడు దాని కానిస్టేబుల్కి ఎప్పుడు ప్రయత్నం చేయలేదా?
అంటే మా ఇంట్లో అయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్
పోయినావా మరి?
అప్పుడు ఇంకా నోటిఫికేషన్ రాలేదు, ఇంతవరకు రాలేదు. వాటికి అని.
మీకు ఎంతవరకు ఉంటుంది ఏజ్ కానిస్టేబుల్? 30 ప్లస్?
30 ప్లస్ ఉంటుంది.
32, 30.
27, 28 అయితే.
ఉంటారు. 30, 32లో ఉంటారా? ఇది జాతకుడిలో ముఖ కదలికలలో ఎవరైతే అంక అంటే అది కూడా చెప్తున్నా స్పష్టంగా, బొమ్మలు ఎప్పుడైతే ఎక్కువ వస్తాయో వాళ్ళు కానిస్టేబుల్ జాబ్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే బీట్ ఆఫీసర్లు, కానిస్టేబుల్స్, తర్వాత కొన్ని అంటే ఇప్పుడు ఇట్లుంటాడు కదా, ఆ జాబ్ పర్పస్ వచ్చినాక ఇంకొకరిని ఇతరులను భయభ్రాంతులు చేసేటట్టే ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. అయితే ఇది ఎప్పుడో అందుకోవాలి, కాకపోతే ఇంటి వాతావరణం అట్లా జరిగింది అంతే. ఒక మొక్క మట్టి మీద పడ్డది, ఒక మొక్క గుట్ట మీద పడ్డది. ఆ గుట్ట మీద పడ్డ మొక్క నీళ్ళు అందుతలేవు, అయినా నెట్టుకుంటూ పోతాది. చెట్టు మామూలుగా మట్టి మీద ఉన్న మొక్క అద్భుతంగా పెరుగుతుంది. ఇప్పుడు ఈయన ఆ గుట్టలో ఉన్న కొంచెం మట్టి ఉంటుంది, ఆ మట్టితోనే వెళ్తాడు. కొంచెం ఇంకెవరైనా మట్టి అసలు కనుక సహకరిస్తే పోస్ట్ కొట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అది చేసుకోవచ్చు. ఇతనికి హైదరాబాద్ కానీ హన్మకొండ కానీ అవకాశాలు ఉన్నాయి. ఇవాళ అయితే ఇంకేం చేయాలి స్వామి అని అంటే నేను చెప్పేది ఏంటంటే వీళ్ళ పర్పస్లో ఉండబడింది ఏంటంటే ఫస్ట్ వీళ్ళ ఇంటి మీద పర్పస్ ఆర్థిక విధానాన్ని చేయవలసినటువంటిది ఏంటంటే అంత సానుకూలతగా ఉంది. కానీ ఆరోగ్యమైన భంగం కావడానికి కారణం ఏంటంటే కొంత రకంగా గాలి ప్రభావమే ఫస్ట్ కూడా. ఈయన లోపల నుంచి నరాల స్థానం నుంచి ఇబ్బంది పడతాడు. ఆ పేగులు అక్కడ కాంచిన ఒక్కొక్కసారి ఇప్పుడు నొప్పి వస్తుందా? లోపలికి కూడా పడుతున్నాయి, దాని ప్రకారంగా జరుగుతుందని కూడా చెప్తుంది. కాబట్టి నువ్వు ఫస్ట్ ఒకటి బాబు, ఫస్ట్ నువ్వు హెల్త్ చూసుకో, ఆటోమేటిక్ నీకు వచ్చేసి. నీకు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరి పర్పస్ వెంట్రుకలు ఈ మోపలు ఉన్నాయి చూసినావా? దానివల్ల బొమ్మలు ఎప్పుడైతే ఉంటాయో అటు జాతకుడికి పోలీస్ శాఖలు ఎందుకు బాగుంటుంది, టోపీలు పెట్టుకునే యోగాలు ఉంటాయి బాగా. సరే, ఇప్పుడైతే నువ్వు హైదరాబాద్ కానీ హన్మకొండ కానీ తక్షణం పోవడానికి అయితే చేయగలుగుతావా మరి?
అదే ప్లానింగ్.
అదే ప్లాన్.
ఓకే, నెక్స్ట్ ఒక పని చేయి. నేను ఆదివారం రోజు, ఇవాళ ఏ వారం?
ఆదివారం.
ఒక ఆదివారం రోజు మర్రి చెట్టు వచ్చి పూజ చేసి బయలుదేరు, నీకు దోషాలన్నీ తొలగిస్తుంది. ఆదివారం రోజు బల్బలు తెల్లారుతున్నప్పుడు ఈ పని చేయి. నీకు ఆ చెట్టుకు సంబంధించిన పూజ నేను వాట్సాప్ పంపిస్తాను, పెట్టిస్తా, ఇబ్బంది ఏం పడ.
సరే.
హైదరాబాద్ ఇట్లా పోయినావా?
అంతకుముందు డిగ్రీ.
ఏం చేసినావాడు?
డిగ్రీ.
చదువుకున్నాడు తప్ప ఏం లేదుగా.
చదువుకున్నా.
కానిస్టేబుల్ అనేది మాత్రం కొంచెం బాగా ప్రయత్నం చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఈయనకు ఏముందంటే ఎడ్యుకేషన్ పర్పస్లో కొంచెం తక్కువ ఉంది, చదువులో తక్కువ అవకాశం. మీ నాన్న పేరు చంద్రయ్య, ఉప్పలమ్మ. ఇంటి స్థాన బలాలు కూడా అంత అంతంత మాత్రమే ఉంది, ఆర్థిక స్థాన బలాలు. కాబట్టి నీకు కానిస్టేబుల్ పర్పస్ చేయాలి అంటే మాత్రం మీ చిలకలు కానీ లేకపోతే ఏమన్నా కానీ మైసమ్మ ఏదో నల్లటి మేకప్ పిల్ల పర్పస్లో ఏదన్నా దేవునికి ఉన్నదా?
ఉప్పలమ్మలో.
పోతరాజులు పెట్టుకుంటాం ఎప్పుడన్నా కానీ అది కూడా మధ్యలో మా రాయి పీకేసి పెడతలేదు. అది మా తాత వేసింది పోతరాజు అని.
చేస్తలే, చేస్తలే ఇప్పుడు అది.
ఇక రావుతూ బీకేసిర్రు పెట్టుకోవాలనుకుంటా, దాని ఏముంది ఉత్తగా రాయి పెట్టుకొని
అదే అదే అట్లా దాన్ని ఎందుకు?
ఇప్పుడు 15 సంవత్సరములు అక్కడ జంగల్ దాంట్లో టీవీ వేసినాడు కొత్త సిటీ మళ్ళీ.
ఓకే, చూపెట్టు.
ఈయన జాతకంలో ఈయన చేసే పనులు ఈయనకు కొంచెం వ్యతిరేక వస్తున్నాయి. అంటే ఈయన ఏమైనా పనులు చేసిండు అనుకో ముందుగా, అవి ఎదురు వస్తుంటా ఉంటాయి. ఇప్పుడు వెళ్ళాలనుకున్నాడు అనుకో, ఇవాళ వెళ్ళాలనుకుంటే 10 రోజులు, 20 రోజులు, నెల రోజులు అయినా వెళ్ళాడు, ఆ పని కావట్లేదు. వాస్తవం చెప్పాలంటే ఇది మామూలుగా నత్త నడక, టోటల్ స్లోగా పోతుంది. గమ్యం చేరడానికి చేరుతాం గమ్యం, కానీ టైం పర్పస్ ఇబ్బంది పడుతుంది. కాబట్టి దీనికి ఈయన చేయవలసింది ఏంది, ఏం పర్పస్ చేయాలి అంటే, ఒకవేళ నువ్వు బాబు వేరే ప్రాంతం కనుక ఏమైనా చేరుకుంటే బెటర్.
వేరే ప్రాంతం అంటే వేరే దగ్గర ప్రయత్నాలు
ఉండి చదువుకోవడం, తినడం కనుక చేస్తే అక్కడ ఆ సర్చింగ్ ఈయనకు అలవడుతుంది. 6 నెలలు సాహసం చేస్తే వాడు వీడైతే వీడు వాడైతాడు అని చూసినావా? అట్లా ఈయనకు ఆ స్థాన బలం కనుక వస్తే కనిష్ట యోగం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ ఈయన విధానంలో శరీరం సహకరిస్తలే ఫస్ట్, ఒకటి గుర్తుంచుకో. ఇప్పుడు చూడగానే పోలీసులా ఉండాలి, పాయింట్ అర్థం చేసుకో. ఎందుకు అంటే ఉద్యోగస్థ విగ్రహం అంటే ఉద్యోగం ఎట్లా వస్తుంది అంటే విగ్రహం తగ్గట్టే వస్తుంది. ఆ విగ్రహం చూడగానే ఆయన టీచర్, ఈయన డాక్టర్, ఈయన కలెక్టర్ అనే భావనలు ఉంటాయి కదా, అలాంటి అపీరియన్స్ పెంచుకోవాలి కదా. ఇప్పుడు ఈయన ఏంటంటే ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి అవేర్నెస్ ప్రకారంగా తట్టుకోలేదు, అంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం తగ్గట్టే ఉండిపోయిండు. బాగా గుర్తుంచుకో. ఇక్కడ ఉన్నప్పుడు ఈ రాయి రాయిరా ఉంటది. వాడు మామూలుగా చుట్టూ ఇంటికి గోడలు పెట్టదని వెనకట గోడలు పెట్టారు రాతి కోటాలు. వాడు ఎక్కడనో గుట్టలలో పోయి ఆ ఎడ్ల బండి మీద కట్టుకొని ఆ రాతి కొట్టాలు రాళ్ళు తెస్తా ఉండు, తెస్తా ఉండు, తెస్తా ఉంటే అలాగెళ్ళి వీడు ఎడ్ల కొట్టుకుపోతుంటే ఆ వంపులు దింపులు రాయి కింద పడ్డది, వీడు చూడలే. ఆ రోడ్డు ఎమ్మటి పోతున్నప్పుడు ఒక ఎవరో చూసి ఈ రాయి బాగుందని పోయి వాడు చెక్కిండు. అది ఆ చెక్కి పక్కకి వేసిపోయింది, కానీ వాడు ఏం చేయాలి, ఆ చెక్కి వరకు ఒక విగ్రహం లెక్క పడ్డది. అది తీసుకొని వెళ్ళి ఇంకొకటి పోయి గుళ్ళో పెట్టిండు. అదేమైంది, దేవుడైంది. అంటే స్థానం ఒక ప్రాంతాల తగ్గట్టు అక్కడ ఉన్నటువంటి రాయికి నాణ్యత వచ్చేస్తుంది. ఒకప్పుడు గుట్టలో ఉంది, తర్వాత బాటలు వేసిపోయిండు వాడు. ఆ బాటలు వేసిపోయినా కూడా చెక్కిండు, చెక్కినాక తీసుకుపోయి దాన్ని సరైన స్థానంలో పెట్టిండు. పెట్టినప్పుడు పూజలు అందుకుంటుంటది. అది ఇక్కడ ఈయన ఈ పర్పస్లో ఈయన ఇక్కడనే ఉండి ఈడగాంక ప్రయత్నం చేస్తే ఎప్పటికీ ఆర్థిక విధానం కొట్టుమిట్టాడడం అవకాశాలు ఉంటాయి. ఒకటి మాత్రం ఇంకోటి ఏంటంటే చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏది నిరూపించుకునే యోగ్యత ఉంది, మాట అంటే తప్పడు, నిరూపించుకునే యోగ్యత ఉన్నది. దీనికి మనం చేయవలసింది ఏంటంటే కొద్దిగా సహకరించాలి. సహకరించాలంటే ఇక్కడ దీంట్లో ఏంటిది, ఆర్థికంగానే ఉంటది, ఎవరికైనా డబ్బు పర్పస్నే ఉంటది. ఓ 10,000 పోతున్నా, 20,000 పోతున్నా బిడ్డ, ఆడ పని అయినా చేసుకో, ఇట్లా చేసుకో, ఇవి నీకు వేడినీళ్ళకి సన్నీళ్ళు అవుతారు బాబా అని ఎవరైనా సహకారంగా చేసుకుంటే, ఒకటి ఇక్కడ ఏమో ఆలోచించకు, నువ్వు జాబ్ పర్పస్ కొట్టు, నువ్వు అట్లా చేసినాక మన కుటుంబం ఇట్లుంటుందని కొంచెం మోటివేషన్లో ముందుకెళ్తే మాత్రం ఈ పిల్లవాడు అక్కడ పోయి సానుకూలతగా ముందుకెళ్తాడు. అంతే తప్ప వేరే పర్పస్లో ఇప్పుడు ఈయనకు ఉండబడిన విధానంలో ఈ పూజ పూజ రాసినా కూడా పరిస్థితులు లేవు అక్కడ.
ఇక్కడ ఏం రాసిన చాలా రాసిన వాస్తవం. నది స్థానాలు ఉన్నాయి, ఆ తర్వాత కొన్ని రకాలైనటువంటి పూజాదులు ఉన్నాయి. సరే, ఇవి వీటితో పాటు నేనేమంటున్నానంటే నీకు కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ 108 తీసుకోవాలి. కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ తీసుకొని ఆ పుష్పాలు అయిపోయేంత వరకు తిరగాలి. 108 తిరిగినాక కొబ్బరికాయ కొట్టి ఇటు వస్తున్నప్పుడు వంగి నీ సమస్యను చెట్టుకు చెప్పుకోవాలి. అదేనా? ఒక తెలియకపోతే నేను మళ్ళీ చెప్తలే కానీ ఓకేనా? అదొక్కటి ఉంటుంది. రెండు, అది అయినాక వస్తున్నప్పుడు ఒక చిన్న నాలుగైదు ఒక చిన్న మర్రి ఆకులు ఉంటాయి కదా, ఒక నాలుగైదు అట్లా నాలుగైదు ఆకులు తెంపుకొని నీ దగ్గర ఉంచుకో. నాలుగైదు ఆకులు తెంపుకొని జేబులో పెట్టుకో. అదేనా? అవి 9 రోజులు నీ దగ్గర ఉంచుకొని 10వ రోజు పారుతున్న నీటిలో కానీ లేకపోతే మరి ఎక్కడైనా కానీ తొక్కని ప్లేస్లో వేసి సరిపోతుంది అంతే. ఇది చేసి మనం నువ్వు హైదరాబాద్ లెవెల్ బయలుదేరచ్చు.
అయితే మేము హన్మకొండకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాం హైదరాబాద్.
ఏంటి నేనేమంటున్నా, హన్మకొండలో ఎంత ఉన్నా హైదరాబాద్ అంతే బలస్థానం ఉంది.
హన్మకొండ అయితే సరే ఇంటికి దగ్గర అని కాదులే కానీ ఇక మనకు కూడా అందుబాటులో ఉంటాడు. హన్మకొండ అయితే బాగుంటది. అక్కడ కూడా ఇన్స్టిట్యూట్లు కూడా మంచిగానే ఉంది. తెలుసు.
ఎక్కడ?
హన్మకొండ.
నేను ఏమంటున్నా, ఇప్పుడు 81 అంటే 81 81 ఉంది. అయితే ఇక్కడ 81 పర్పస్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత గ్రౌండ్ కానీ అవి కానీ అన్ని సెటప్ చేసుకోవాలి.
జేఎన్ఎస్ ఉంది హన్మకొండలో, జేఎన్ఎస్ స్టేడియం ఉంది, అన్ని అందుబాటులో.
ఉంది. ఇది మన హన్మకొండ బస్ స్టాండ్ దగ్గర కదా.
జేఎన్ఎస్ బాగానే ఉంది ప్రాక్టీస్. అన్ని రకాలుగా హన్మకొండ బాగుంటుంది కానీ అదే ఇక దానికోసం నేను సిద్ధం చేస్తాను.
ఇప్పుడు నెక్స్ట్ పడే నోటిఫికేషన్ అదే ఇక. నెక్స్ట్ పడేదే అది ఇక. ఓకేనండి, ఇప్పటి వరకు మీరు చూసినటువంటి గృహవాస పరిశీలనలు మరియు జాతకాల పరిశీలనలు, వారు వారు అడిగేటువంటి సందేహాలు, వాటికి సంబంధించిన పరిహారాలకు సంబంధించి చక్కగా చెట్టు పూజల గురించి మరియు గృహ సంబంధించినటువంటి విషయాల గురించి చక్కగా వివరించడం జరిగింది. కావున మీకు మీ ప్రాంతంలో కూడా గృహ సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా మరియు జాతకాలకు సంబంధించిన సమస్యలు ఉన్నా ప్రతి ఒక్క సమస్యలు ఏది ఉన్నా కానీ గవ్వల ప్రశ్న ద్వారా కానీ లకోట ప్రశ్నల ద్వారా కానీ మేము తెలియజేయడం జరుగుతుంది. మీరు ఫోన్ ద్వారానే కొన్ని తెలుసుకోవచ్చు. ఉచితంగా కూడా మనకు ఫోన్లో అవైలబుల్గా ఉన్నటువంటి గవ్వల ప్రశ్న ఉందండి. కావున ఆ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ యొక్క కింద కనబడుతున్నటువంటి నెంబర్ ఫోన్ చేసి మీకు సంబంధించినటువంటి సందేహాలు ఉన్నా నాకు ఫోన్ చేసి తెలపగలరు. వాటికి సంబంధించిన పరిహారాలు చక్కగా తెలుసుకోండి.